ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. శివరాత్రి విశిష్టత గురించి, దాని ప్రాముఖ్యత గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. హరహర మహాదేవ శంభో శంకర. దుఃఖహర, భయహర, దారిద్రహర, అనారోగ్యహర, ఐశ్వర్యకర, ఆనందకర అంటూ దేశంలోని శివాలయాలన్నీ హరినామస్మరణతో హోరెత్తుతుంటాయి. శివరాత్రి వచ్చిందంటే చాలు భక్త జనకోటి శివోహం అంటూ భక్తితో ఊగిపోతుంటారు. ఏమిటా శివరాత్రి మహిమ? సృష్టి స్థితిలయలలో లయకారుడే శివుడు. అలాగని ఆయన శక్తితో పరిమితమే లేదు. శివాజ్ఞ లేనిదే చిన్న చీమైనా కుట్టదంట సామెత ఒకటి ఉన్నది. అలా శివుడు సర్వభక్తి సంపూర్ణుడై లింగాకారంలో ఆవిర్భవించిన రోజుని మహాశివరాత్రి అంటారు. శివుడు విభూతి ప్రియుడు. శివుడికి ఇంకేమీ అక్కర్లేదు. బూడిద అంటే చాలా ఇష్టం. బూడిద ఉంటే చాలు. అంత బూడిద ప్రసన్నం చేసుకోవడానికి మహాశివరాత్రి రోజున విభూతితో పూజ చేయడం మంచిది అని చెబుతుంది. శివరాత్రి ఏటా మాఘశిర బహుళ చతుర్దశి రోజున వస్తుంది. మాఘమాసం అంటే శివునికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ నెలలో ఎంచక్క ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి పూజ చేసుకొని శివరాత్రి రోజున వేకువజామునే లేచి తలస్నానం చేసి శివదర్శనం చేసుకుంటే జీవితానికి సరిపడా పుణ్యం వస్తుందని నమ్ముతారు భక్తులు. అందుకే జన్మానికో శివరాత్రి శివుడి కోసం ఉపవాస దీక్ష చేయాలని చెప్తారు పెద్దలు. శివరాత్రి రోజున స్నానం ఎంత ముఖ్యమో ఉపవాసం అంత శ్రేష్టమైనది. రోజంతా ఉపవాసం ఉండి ఆ మరుసటి రోజు ఉదయాన్నే భోజనం చేయడం అనేది ఒక పద్ధతి. కొందరు శివరాత్రి నాడు పగలంతా ఏం తినకుండా ఉండి రాత్రి నక్షత్రం దర్శనం చేసుకుంటారు. ఆ తర్వాత భోజనం చేయడం అనేది ఒక ఆచారం. దీన్నే నక్త భోజనం అంటారు. మరి కొందరు పగటిపూట ఏదో ఒకటి తిని రాత్రి ఉపవాసం ఉంటారు. దీన్ని ఏకభుక్తం అంటారు. అసలు శివరాత్రి మహత్యమంతా రాత్రి వేళలో ఉంటుంది. అందుకే భక్తజనులందరూ ఈ రాత్రిపూట భజనలు, పురాణ కాలక్షేపం లేదంటే శివనామస్మరణతో గడుపుతారు. కొందరు వీలున్నవారు అర్ధరాత్రి లింగోద్భవం కాలంలో అభిషేకాలు, అర్చనలు చేయించి శివకృప కటాక్షాలు పొందుతారు. ఇంతకీ శివరాత్రి అంటే ఏమిటి? శివునికి ఆరుద్ర నక్షత్రంలో లింగాకారంలో ఆవిర్భవించిన కాలంగా చెబుతారు. శివుడు లింగాకారంలో ఎందుకు ఆవిర్భవించారు అంటే అందుకు బ్రహ్మ విష్ణువుల మధ్య వచ్చిన తగువు కారణముగా వివరిస్తుంది శివపురాణం. బ్రహ్మ విష్ణువుల మధ్యన ఆధిపత్య సమస్యను తీర్చడం కోసం భాగంగా శివుడు అగ్నిస్తంభంగా ఆవిర్భవిస్తాడు. దాన్ని ఆది అంతము ఎవరు కనుక్కుంటారో వారు గొప్పవారనే అంటారంట. అగ్నిస్తంభం మొదలు చూడ్డానికి బ్రహ్మ, అంతం చూడ్డానికి విష్ణు బయలుదేరారు. అంతం కనుగొనలేకపోయినా విష్ణు వెనక తిరగగా దారి మధ్యలో కనిపించిన కామధేనువు మొగలి పువ్వును చూసి బ్రహ్మ తాను మొదలు కనుక్కున్నానని అంటాడంట. కానీ అది నిజం కాదు. తన ఓటమిని ఒప్పుకున్న విష్ణువు తనతో సమానమైన పూజలు అందుతాయని వరమిచ్చారంట శివుడు. అలాగే బ్రహ్మ అబద్ధం చెప్పారని, ఉపయోగపడిన మొగలి పువ్వును పూజకి పనికిరాదని, కామధేను ముఖంలో అబద్ధం చెప్పిందని, తోక నిజం చెప్పునందువలన గోవు వెనుక భాగం పూజనీయం అవుతుందని వరమిస్తారు పరమేశ్వరుడు. అంతేకాదు, అబద్ధం చెప్పిన బ్రహ్మ ముఖాన్ని కూడా కత్తిరిస్తారు. ఇలా శివలింగం రోజున ఆవిర్భవించడం వెనుక ఇంత కథ దాగి ఉంది. అందుకే మహాశివరాత్రి ఎంతో విలువనిస్తారు. మహాశివరాత్రి రోజున తమిళనాడులో అరుణాచలాన్ని దర్శిస్తే మంచిదని చెప్తారు. ఎందుకంటే శివుడు అగ్నిస్తంభంగా ఆవిర్భవించింది అని చెప్తుంది శివపురాణం. లింగోద్భవ సమయంలో బ్రహ్మ విష్ణువులు తనని అర్చించి మెప్పించడంతో ప్రసన్నుడవుతారు శివుడు. శివరాత్రి రోజున తనను ఇలా అర్చించిన వారికి అష్టైశ్వర్యములు కలుగుతాయని సెలవిస్తారంట పరమేశ్వరుడు. అందుకే భక్త కోటి శివరాత్రి నాడు ఎక్కడ ఏ శివలింగంను వదలక పూజించడం ఒక ఆనవాయితీగా మారింది. శివరాత్రి నాడు శివలింగానికి రుద్రాభిషేకం చేస్తే చాలా మంచిది. అంతేకాదు, జాగారం ఉండి శివ పంచాక్షరి మంత్రంలో ధ్యానం చేయడం వల్ల ఎంతో మేలు జరుగుతుందని నమ్ముతున్నారు భక్తులు. కనుకనే మహాశివరాత్రి నాడు ఓం నమః శివాయ అంటూ మారుమోగుతాయి శివాలయాలన్నీ. త్రయంబకం యజామహే అంటూ శివ మృత్యుంజయ మంత్రం జపిస్తే సకల రోగబాధలు తగ్గి పూర్ణ ఆయుష్ లభిస్తుందని చెప్తారు. ఇలా శివరాత్రి రోజున శివునికి సంబంధించిన స్నాన, ఉపవాస, అభిషేక అర్చనలు చేస్తే సకల శుభాలు కలుగుతాయని చెప్తారు. శివపురాణం ప్రేక్షకులకు మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ సర్వే జనాం సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. Please subscribe. Thank you for watching.